అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి యాభై మూడవ భాగం. రచయిత గీతాంజలి గారు. సరైన ఏజ్కే పెళ్లి చేసుకుని పిల్లలు ఫ్యామిలీతో సెటిల్ అయి ఉంటే ఈరోజు ఈ గోలొచ్చేదే కాదు. నీకు తెలుసా, మా మామ చెప్పింది, వాళ్ళ కాలంలో ఎవరైనా ఇలా అల్లరిగా తిరుగుతూ ఉంటే వాళ్ళకి పెళ్లి చేసేవారట. ఇప్పటికైనా బాధ్యత వస్తుందని అంది భూమి. చెప్పారుగా చూద్దామన్నాడు ధను. చూద్దాం కాదు, త్వరగా చేసుకోవాలి, లేదంటే అని కిందకి వంగమని పిలిచి ముదురు బెండకాయ అని పిలుస్తారప్పుడు పిల్లనివ్వరెవ్వరు, పెళ్ళి అవ్వదు మీకు అంది భూమి. ఆ మాట వినగానే ఒకేసారి నవ్వారు అర్జున్, ధను. నేనేం జోక్ చేయలేదు, నిజంగానే అంది భూమి. ఆ సర్లే అని ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నాడు అర్జున్. కాల్ చేశారట, మీరు ప్రజెంట్ ఇక్కడ లేరు, మనాలి వెళ్ళారని చెప్పాడంట అన్నాడు ధను. చంపేస్తున్నారా వాళ్ళని అంది భూమి ఆశ్చర్యంగా. చంపేయాలా సూటిగా అడిగాడు ధను. తప్పు, మన జోలికి రాకుండా ఉంటామంటే వదిలేయండి అంది భూమి. దానికి ముందు మీరు ఇలా సెక్యూరిటీ లేకుండా తిరగకుండా ఉండండి చాలు అన్నాడు ధను. నేనేం చేయాలో చెప్పే బదులు మీకు వీలైతే మీరే ఆపుకోండి వాళ్ళని అంది భూమి. భూమమ్మ మీకు ఊబర్ వచ్చింది అని అంది రంగి. నాకు క్యాబ్ వచ్చింది, నేను మా పుట్టింటికి వెళ్తున్నాను. ఎవరైనా రావాలని అనుకుంటే సాయంత్రం పగలు రాత్రి నేను ఖాళీగానే ఉంటాను అని అర్జున్కి మాత్రమే వినిపించేలా చెప్పి జడ తిప్పుకుంటూ వెళ్ళిపోయింది భూమి. అదేంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, మళ్ళీ వెళ్ళిపోతున్నారేంటి అన్నాడు ధను. తనకి నెల రోజుల నుండి ఇంట్లో ఉండి బోర్ కొడుతోంది. ఒక వారం రోజులు వాళ్ళ మామయ్య దగ్గర ఉండి రావాలనుంది. దొరికిందే ఛాన్స్ అని వెళ్ళిపోయింది. ఇక్కడైతే డైట్ కంట్రోల్, ఎక్సర్సైజ్ చేయాలి, అక్కడైతే అక్కర్లేదనుకుంటోంది పాపం అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఈ రోజు నుండి నీ మీద కోపం కూడా తొలగిపోయి ఉంటుంది. ఇక మీదట నిన్ను చూస్తే కూడా ఇలా విరుచుకుపడదులే అన్నాడు అర్జున్. గమనించారా మీరు, ముందు కంటే బాగా చనువుగా మాట్లాడారు నాతో. That is more than enough for me అన్నాడు ధను. ఇంటి ముందు క్యాబ్ దిగిన భూమిని ఆశ్చర్యంగా చూస్తూ తన చేతి నుండి లగేజ్ తీసుకున్నాడు అమర్. Thanks మావయ్య అని లోపలికి వెళ్ళిపోయింది భూమి. ఏమైందని మెసేజ్ చేశాడు అర్జున్కి. జరిగింది తెలిసి మనస్ఫూర్తిగా నవ్వుకుని కాఫీ కలిపి భూమికి ఇచ్చాడు అమర్. Thanks మావయ్య. ఎక్కడికి వరకు వచ్చాయి పెళ్లి కబుర్లు అని అడిగింది భూమి. అవుతున్నాయిరా అని అన్నాడు అమర్. దానికి కూడా మన ఈవెంట్ ఆర్గనైజింగ్ కంపెనీ వద్దు, అనవసరమైన టెన్షన్ నీకు. నేను కనుక్కొని నీకు రేపు ఒకటి చెప్తాను. వాళ్ళని రమ్మని పిలిచి ఈవెంట్ ప్లానింగ్స్ చూడొచ్చు అంది భూమి. సరే, మన వైష్ణవికి జ్యువెలరీ తీసుకోవాలి కదా, నీకు వీలైనప్పుడు వెళ్దాం అన్నాడు అమర్. నేను ఎప్పుడూ ఫ్రీగానే ఉంటాను, ఈ రోజు ఈవినింగ్ కానీ రేపు కానీ వెళ్దాం అంది భూమి. హా సరే, రెస్ట్ తీసుకుంటావా అన్నాడు అమర్. మామయ్య రెస్ట్ ఊసెత్తకు, నాకు బీపీ వస్తుంది అని అంది భూమి. బీపీలు షుగర్లు రాకూడదని నేను రెస్ట్ తీసుకోమని చెప్పేది అని అన్నాడు అమర్. తీసుకుంటాను, రెస్టే కదా, తీసుకుంటూనే ఉంటాను. వెళ్ళేటప్పుడు ఆ రూమ్ డోర్ కొంచెం దగ్గరికి వేసిపోనాయనా, అసలే వయసులో పెద్దదాన్ని అని ఓవరాక్షన్ చేసి మొహం మీద ముసుగు వేసుకుంది భూమి. దుప్పట్లో దూరి అర్జున్కి రీచ్డ్ అని మెసేజ్ వేసింది భూమి.
బ్లూటిక్ వచ్చినా రిప్లై రాకపోవడంతో అలిగి ఫోన్ పక్కన పడేసి పడుకోవడానికి పూర్తిగా దుప్పటి కప్పుకొని కాసేపు అటు ఇటు తిరిగి నిద్ర పట్టక మళ్ళీ ఫోన్ తీసింది. అప్పటికే ఆన్లైన్లోనే ఉన్నాడు కానీ రిప్లై ఇవ్వడే పతిదేవుడు, ఏంటి ఈయన బాధ అని గోలు కొరుక్కుంటూ వీడియో కాల్ చేసింది. రింగులు మారాయి కానీ అతను ఫోన్ ఎత్తితే కదా, ఏంటి నా ఫోన్ కూడా ఎత్తనంత బిజీనా, నేను వచ్చేసానని కోపం వచ్చిందా అని బోర్లా పడుకొని ఆలోచిస్తూ ఇంకొకసారి చేసింది. మళ్ళీ not answered అని రోబోగొంతే. అబ్బా ఈయన ప్రాబ్లం ఏంటి అని విసుక్కొని ఫోన్ పక్కన పెట్టేసి తీవ్రంగా చించింది భూమి. అయ్యా నేను అర్జున్ గారిని వీపు మీద కొట్టానా అని ఉన్న పలంగా లేచి కూర్చొని, అదేంటి అలా బుర్ర బుద్ధి లేకుండా ఆయన మీద చేయి చేసుకోవడం, అందుకే కోపంగా ఉండి ఉంటారని తనే కంక్లూజన్ ఇచ్చుకొని హస్బెండ్ మీద చేయి చేసుకోవచ్చా అసలు అని ఆలోచిస్తూ ఫోన్ తీసి గూగుల్లో ఓపెన్ చేసింది భూమి. హస్బెండ్ మీద చేయి చేసుకుంటే నరకానికి పోతారని చదివి మొహం ఇంత లావు పెట్టుకొని బెడ్ మీద సరిగ్గా కూర్చొని వైశాలి గారికి కాల్ చేసింది భూమి. హా చెప్పు భూమి అన్నారావిడ. అత్తయ్య బిజీగా ఉన్నారా అంది భూమి. బిజీయా? తన చేతిలో ఉన్న ఫైల్ వైపు చూసి లేదు చెప్పమ్మా అన్నారు. దాన్ని పక్కన పెట్టేసి, అది ఇప్పుడు నరకంకి వెళ్లకుండా ఉండాలంటే ఏవైనా పూజలుంటాయా అంది భూమి. ఏంటి అని నవ్వారు వైశాలి. అదే చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు కదా, అలా వెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడు ఏమైనా చెయ్యాలా అని అంది భూమి. అవన్నీ నీకెందుకు అని నవ్వారు వైశాలి గారు మళ్ళీ. చెప్పండి అత్తయ్య, అసలే నేను పెద్ద పాపం చేసేశాను అని లెంపలు వేసుకుంది. నువ్వేంటి అంత పాపం చేశావు అని అన్నారు వైశాలి. అత్తయ్య మీరు మీకు చెప్పకూడదు, అర్థం చేసుకోరు అంది భూమి. ఆహా పర్వాలేదులే అత్తయ్య, అయినా నన్ను అమ్మ అనే కదా పిలిచేదానివి, చెప్పు పర్వాలేదన్నారు వైశాలి. అది మరి హా అది మరి నేను నువ్వు అనుకోకుండా హా అనుకోకుండా అర్జున్ గారిని వీపు మీద కొట్టేశానని కళ్ళు మూసుకుని తల మీద ఒక్కటేసుకుంది భూమి. ఆహా నిజంగానా అని నవ్వారు వైశాలి. నవ్వుతున్నారేంటి అని అయోమయంగా అనుకుంటూ హా అంది ఇబ్బందిగా. పాపం మొదటిసారిగా దెబ్బలు రుచి తిన్నట్టున్నాడు అని మళ్ళీ నవ్వారు వైశాలి. అంటే నేను కావాలని కొట్టలేదు అత్తయ్య, అదేదో మాట్లాడుతూ ఉంటే అని కోపం వచ్చి వీపు మీద చిన్నగా రెండు కొట్టాను. గూగుల్లో చూస్తే నరకానికి వెళ్తామని ఉంది. ఇప్పుడు నరకంకి వెళ్లకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పండి అంది భూమి. పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆ దేవుణ్ణి ప్రసన్నం చేసుకో చాలు, అన్నీ అవే సెట్ అవుతాయన్నారు వైశాలి గారు అల్లరిగా. అలా ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని ఆలోచిస్తూ అన్నీ అత్తయ్యని అడిగితే ఫీల్ అవుతారు, మన గూగుల్ మాత్రం ఉందిగా ఆవిడ్ని అడుగుదాంలే అనుకొని హా సరే అయితే ఉంటా అత్తయ్య అంది భూమి. ఏంటి ఆ గోల పక్కన అన్నారు వైశాలి కర్టెన్ పక్కకు జరిపి చూస్తూ. ఏదో కన్స్ట్రక్షన్ అవుతోందంది భూమి. మన సైట్లో ఎవరో కన్స్ట్రక్షన్ చేయడం ఏంటి అన్నారు వైశాలి గారు. అయ్యో, మీకు ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదూ, నేను మా పుట్టింటికి వచ్చానంది భూమి. ఎన్ని గంటలు ఉండటానికి అన్నారు నవ్వుతూ. గంటలేం కాదు, రోజులు, వీలైతే నెలలు కూడా అంది భూమి ఉడుక్కుంటూ. అది చూద్దాం అన్నారు వైశాలి. మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు మూతి ముడిచి అలకగా చెప్పింది. లేదు, నీ ఇష్టం, నేనేం ఫోర్స్ చెయ్యట్లేదు. నేను సపోర్టివ్ అత్తగారిని అని నీకు తెలుసుగా. కానీ నేను ఎక్కువ రోజులు నిన్ను మిస్ అయి ఉండలేను కాబట్టి త్వరగా వచ్చేయి అని నవ్వి, ఉంటాను, జాగ్రత్తగా ఉండాలి సరేనా అని అన్నారు వైశాలి. హా ఉంటాను అని భూమి అంటున్నప్పుడే మా ఆ చెక్ సైన్ చేశావా అంటూ రూమ్లోకి వచ్చాడు అర్జున్. హా చేస్తున్నా అని సైన్ చేస్తూ ఉంటే ఆయన వచ్చారా అంది భూమి. ఆయన నా ఫోన్ ఎత్తట్లేదు, ఎందుకు అని అడగండి అంది భూమి. నీ ఫోన్కి భూమి కాల్ చేస్తోందంట, లిఫ్ట్ చేయట్లేదంట, మాట్లాడుతుందంట, తీసుకో అని ఫోన్ ఇచ్చారు వైశాలి. హా చెప్పు అన్నాడు అర్జున్. మీకు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు సాగదీస్తూ అడిగింది భూమి. పోయావుగా పుట్టింటికి, మళ్ళీ మా గురించి ఎందుకులే, నీ పని చూసుకోమ్మా అన్నాడు అర్జున్. అబ్బా అలిగారా, ఉష్ సరే, రాత్రి ఆఫీస్ నుండి డైరెక్ట్గా ఇక్కడికి వస్తారా, దేనికి అని కూడా అడగరా అంది క్యూట్గా. పతిదేవునికి సేవ చేయాలంటే రావచ్చు కదా గోముగా అడిగింది. ఎక్కువైంది నవ్వాడు చాలా సన్నగా. ఏం చేయను, తప్పదు కదా, రాను నేను. నేను అలుగుతా, అలిగిన ఆలుగడ్డ అయినా నేను రాను, అంతేనా? అంతే అని కాల్ కట్ చేసి వైశాలి గారికి ఇచ్చాడు అర్జున్. ఎందుకు వెళ్ళింది ఇప్పుడు పుట్టింటికి అన్నారు వైశాలి గారు నవ్వుతూ. ఊరికే ఎలానూ అమర్ ఒక్కడే ఉంటున్నాడు కదా, తోడుండొస్తుంది అన్నాడు అర్జున్. సరే అన్నట్టు తలూపి సైన్ చేసి చెక్ అర్జున్కి ఇచ్చేశారు వైశాలి. శృతి త్వరగా డోర్ తీయవే అని డోర్ దబదబ బాధేస్తోంది రీతు. మర్చిపోయిన వాళ్ళకి రీతు, ఐశ్వర్య, శృతి ఫ్రెండ్స్ స్టార్టింగ్ ఎపిసోడ్స్లో ఉంటారు కదా, గుర్తు చేసుకోండి. ధనుకి రోహన్కి భోజనం వడ్డిస్తూ పక్కనే నుంచున్నది కాస్త వెనక్కి తిరిగి చూసింది శృతి. నువ్వు వెళ్ళిరామ్మా, మేము పెట్టుకుంటాంలే అని తీసుకోబోతుంటే ఆగండి బావగారు అని ధనుని ఆపి, ఇన్ని సంవత్సరాలు అలానే పెట్టుకున్నారు కదా, ఇప్పుడైనా నన్ను పెట్టనివ్వండి, మీ భోజనం మధ్యలో వెళ్ళి డోర్ తీసేంత ఇంపార్టెంట్ ఏం కాదులేండి అని భోజనం వడ్డించి, గుణగారు కొంచెం డోర్ తీసి తనని లోపల కూర్చోమని చెప్పరా అని చెప్పింది శృతి. సరేనని వెళ్ళాడు గుణ. నువ్వు తిను శృతి అన్నాడు ధను. ఆ తింటాను అంటుంటే ఇంకెప్పుడు అంటూ ప్లేట్లో తనకి వేశాడు రోహన్. వాళ్ళిద్దరూ భోజనం చేసి వెళ్ళాక తను కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వెయిటింగ్ హాల్లో ఉన్న రీతు దగ్గరికి వెళ్ళింది శృతి. ఎలా ఉన్నావు, నీ పెళ్ళికి కూడా నన్ను ఎందుకు పిలవలేదు అంది రో రీతు ఉక్రోషంగా. పిలవకపోయినా బాగానే తెలిసిందిగా నీకు అని నవ్వి పద లోపలికంది శృతి.
ఐషు కూడా ఇలానే పిలవలేదు, కనీసం కనీసం టచ్లో కూడా లేదు అని అంటూ రోహన్ ఎక్కడా అంది. ఉన్నాడు, వాళ్ళ అన్నయ్యతో ఏదో మాట్లాడుతున్నాడు అంది శృతి. నీకు ఒక షాకింగ్ విషయం చెప్పాలి శృతి అంది రీతు. హా చెప్పు అంది శృతి. ఇక్కడ నా జాబ్ పోయాక నేను బెంగళూరు వెళ్ళిపోయాను కదా, అక్కడ ఈవెంట్ ఆర్గనైజింగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఎంగేజ్మెంట్ ఈవెంట్ వచ్చింది. అదే రాఘవన్ ఫ్యామిలీ ప్రిన్సెస్ వైష్ణవి రాఘవంది. ఎవరితో అనుకుంటున్నావు? అమర్తో అంది రీతు. ఆ మాటలు వింటూ కూడా పెద్దగా షాక్ అవ్వలేదు శృతి. ఓ అంది క్యాజువల్గా. అయితే అసలు చిక్కు ఏంటంటే అంది రీతు. హా ఏంటి? వాళ్ళ మాటల్లో తెలిసింది భూమికి ఈ మధ్యనే ఏదో అటాక్ అయిందంట కదా, అమర్కి వైష్ణవి కూడా థ్రెట్ ఉందట అని అంది. అయితే వీళ్ళ వెనుక పడేది ఎవరో కనుక్కొని వైష్ణవినికి వాళ్ళకి అప్పచెప్పేద్దాం అనుకుంటున్నా అంది రీతు. What disgusting అంది శృతి గట్టిగా. అప్రయత్నంగా భూమి అనే పదం దగ్గర నుండి వాళ్ళ మాటలన్నీ విన్న ధను పిడికిలి బిగుసుకుంటే వాళ్ళ రూమ్కి ఉన్న డోర్ బల్లున కొట్టాడు. బల్లున వచ్చిన శబ్దానికి ఒక్కసారిగా కంగారుగా చూశారు శృతి రీతు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా రీతు చేతిని పట్టుకొని లిటరల్గా ఈడ్చుకుని తీసుకుని వెళ్తున్నాడు ధను. శృతి ఎవరితను వదలమని చెప్పు అని అరుస్తోంది రీతు. బావగారు తను నా ఫ్రెండ్ ప్లీజ్ అంటూ అతను వెనకే పరిగెడుతోంది శృతి. అన్నయ్య అని షాకింగ్గా చూశాడు రోహన్. హాల్లోకి వెళ్ళగానే చేతిలో ఉన్న రీతుని విసిరి కొట్టాడు నేలకి. తన తల పక్కనే ఉన్న టీపాయ్కి తగలబోయే క్షణంలో చప్పున భుజాలు పట్టుకొని పక్కకు లాగాడు రోహన్. ఏంటి నీ సమస్య, నీకెవరు కావాలి అని కాలు టీపాయ్ మీద పెట్టి కోపంగా అడిగాడు ధను. ఏంటి వణికిపోతూ అడిగింది రీతు. ఏదో ఎవరికో ఫోన్ చేస్తా అంటున్నావు కదా, ఆ అటాక్ చేసింది నేనే, నా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, నా ఫోన్ చెయ్యి అని అంటూ అరిచాడు గట్టిగా. బావగారు ప్లీజ్ అంటూ ముందుకు రాబోతున్న శృతిని ఆపి ఈ విషయంలో నేనెవరి మాట వినలేనమ్మా అన్నాడు గంభీరంగా ధను. శృతి అని చెయ్యి పట్టుకుని ఆపేశాడు రోహన్. అయినా నేనెవరితో అయినా గొడవలు పెట్టుకుంటాను, మీకెందుకు భయం లోపలే దాస్తూ అడిగింది రీతు. నువ్వెవరివో అయినా గొడవలు పెట్టుకో, బతుకు చచ్చిపో, ఇవన్నీ నాకు అనవసరం, నాకు ఫరక్ కూడా పడదు. కానీ ఆ కుటుంబం ఉంది చూడు, ఆ కుటుంబం జోలికి రావద్దు, వాళ్ళ నీడ కూడా తాకకు. వాళ్ళ జోలికి వస్తే నేను మనిషినని విషయాన్ని కూడా మర్చిపోవాల్సి ఉంటుంది. ఆ కుటుంబం జోలికి వెళ్ళాలంటే నన్ను దాటి వెళ్ళాలి అని కాలితో ఒక తన్ను తన్నగానే బల్లున పగిలింది టీపాయ్. అయినా ఏమైనా అంటే మమ్మల్ని గూండాలు రౌడీలు అంటారు, కానీ ఒక్కోసారి మీకంటే ఎక్కువ ఎమోషన్స్ మాకే ఉంటాయేమో అనిపిస్తూ ఉంటుంది. మాకు పగ అంటే పగే, వాడు సంతోషంగా ఉన్నా పగ, బాధల్లో ఉన్నా పగ. ఒక్కసారి వాడిని మావాడు అనుకుంటే చచ్చేంత వరకు మావాడే. కానీ మీరు హై క్లాస్ బ్రతుకులు బతుకుతున్నాం అనుకుంటూ చిల్లర మాటలు మాట్లాడుతూ ఉంటారు, చిల్లర పనులు చేస్తూ. నీకు అమర్ అంటే ఇష్టమని అంటున్నావు కదా, కానీ అది అమర్తో పాటు ఇంకెవరైనా సంతోషంగా ఉంటే మాత్రం గుర్తు వస్తుంది. అది అది ప్రేమ? అతను సంతోషంగా ఉండకూడదు అని మూర్ఖత్వమా? నీకు నిజంగా అమర్ అనే వ్యక్తి మీద ప్రేమ ఉంటే నువ్వు ఇలాంటి వెధవేషాలవి వేయకూడదు. ఎటు అడుగు వేయాలో తెలియని స్థితిలో అతను ఉన్నప్పుడు తోడుగా నిలవాలి. అతని కష్టాల్లో నష్టాల్లో పాలు పంచుకోవాలి. అమర్కి వైష్ణవిలాగా, రోహన్కి శృతిలాగా. అంతేగాని నీ బ్రతుకు నువ్వు బతుకుతూ నచ్చిన వాడితో తిరుగుతూ అక్కడ తనకి నీకు ఎటువంటి సంబంధం లేకపోయినా తన సంతోషానికి కళ్ళెం వేయడం కాదు. అసలు ఏ అమ్మాయిలు మీరు? సిగ్గు వేస్తోంది నేను చూస్తుంటే. మీ అమ్మ నాన్న మిమ్మల్ని చదువులకి ఉద్యోగాలకి పంపిస్తున్నారంటే దాని అర్థం మీరేదో ఉద్ధరిస్తారని కాదు. మీ గురించి ఆలోచించి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే వీలైతే నలుగురికి మంచి చేయాలనే ఉద్దేశంతో మాత్రమే. మీరు అది మానేసి ఇలాంటి పనులు చేసుకుంటూ వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొని వస్తూ ఏం సాధిస్తారు? ఇష్టం లేకుండా భూమికి అర్జున్కి పెళ్లి చేశావు, ఏం సాధించావు? అమర్కి భూమికి పెళ్లి కాకుండా ఆపగలిగావు, ఏం సాధించావు? వీటి వల్ల నీకు నయా పైసా అయినా లాభం ఏదైనా వచ్చిందా? సూటిగా అడిగాడు ధను రీతుని. వాళ్ళకి కుక్కలా కాపలా కాయడం వల్ల నీకు రూపాయి లాభం వచ్చిందా? అయినా మా అమ్మా నాన్నకి లేని బాధ నీకెందుకు? నువ్వు మా అమ్మ ఏమైనా ఒక పేగు తెంచుకొని పుట్టినవారా అని పొగరుగా అడగగానే ఎక్కడో దాచి ఉంచుకున్న ఇగో మొత్తం కూడా ఒక్కసారిగా పొంగుకొచ్చింది ధనుకి. కథ ఇంకా ఉంది. మరి రీతుయే ఇన్ని అనర్థాలకి కారణమని ధనుకి తెలిసింది కాబట్టి ఇప్పుడు ధను రీతుని ఏం చేయబోతున్నాడు? మరోపక్క రీతు అమర్ని సొంతం చేసుకోవడానికి రాజనాథం వాళ్ళతో చేతులు కలపాలని చూస్తోంది కదా. మరి ధను రీతుని ఆపగలడా? మరి అర్జున్ మీద కోపంతో అలిగి వెళ్ళిపోయిన భూమి అర్జున్ దగ్గరికి వస్తుందా? లేక అర్జున్ వచ్చేంత వరకు భూమి అక్కడే ఉంటుందా? అమర్ వైష్ణవిల పెళ్ళి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుందా? లేదా ఈలోపు రాజనాథం సందీప్లు మళ్ళీ ఏవైనా వెధవేషాలు వేయాలని చూస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.